శ్రీకాళహస్తిలో జరిగిన రెండు సంఘటనలే దీనికి నిదర్శనం. ఇప్పటి ఉటుకూరులో ఒకప్పుడు కోయగూడలు ఉండేవాళ్ళు. వాళ్ళు కోయజాతికి చెందిన నాగుడు అనే కోయగూడానికి నాయకుడిగా ఉండేవాడు. నాగుడు భార్య దత్త అయితే నాగుడికి దత్తాకి చాలా కాలం పాటు పిల్లలు లేకపోవడంతో వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామికి సంతానం కోసం ప్రార్థిస్తారు. ఒకరోజు రాత్రి నాగుడు కల్లోకి సుబ్రహ్మణ్య స్వామి ప్రత్యక్షమే, నీకు చాలా కాలం నుంచి పిల్లలు లేరు అని నాకు ప్రార్థిస్తున్నావు కదా, నీకు ఒక కొడుకు పుడతారు, తాను మహాశివభక్తుడే, గొప్ప పేరును తీసుకుని వస్తారు అని చెప్పి వెళ్ళిపోతారు. అయితే కార్తికేయ స్వామి చెప్పినట్టుగానే నాగుడికి దత్తకి కొంతకాలంలోనే ఒక కొడుకు పుడతారు. ఆ కొడుకు తిన్నడు అనే నామకరణం చేస్తారు. చిన్నప్పటి నుంచే నాగుడు తిన్నడికి వేటాడడానికి ఇంకా అడవిలో బతకడానికి కావలసిన అన్ని విద్యలను నేర్పిస్తారు. అలా తిన్నడు వేటాడడంలో నైపుణ్యం తెచ్చుకుని వేటనే తన ముఖ్య వృత్తిగా చేసుకుని పెరుగుతూ ఉంటారు. తిన్నడు స్నేహితుడికి దేవభక్తి అంటే చాలా ఎక్కువగా ఉండేది. అందుకనే వాళ్ళు తరచూ పక్క గూడిలో ఉండే శివాలయానికి వెళ్తూ ఉండేవారు. కానీ వాళ్ళు తిన్నడును కానీ వాళ్ళు తిన్నడును ఎప్పుడైనా ఆలయానికి వెళ్దాం రా అంటే తిన్నడు ఏదో వంక చెప్పి తప్పించుకునేవాడు. కానీ ఆలయానికి మాత్రం వెళ్ళేవాడు కాదు. ఒకరోజు తిన్నడు వాళ్ళ నాన్న నాగుడికి ఆరోగ్యం బాగోదు, దాంతో ఆ రోజు వేటకి తిన్నడే వెళ్ళమని చెప్తారు. అప్పుడు తిన్నడు తన సహితుడైన నాయుడు కాయు కాముడిని కూడా తీసుకుని వేటకు అడవిలోకి బయలుదేరుతారు. వాళ్ళు అడవిలో నడుస్తున్న దారిలో నాముడు తిన్నడుతో, ఈరోజు మేము పక్క గూ గూడెంలో ఉండే శివాలయానికి వెళ్తాం అనుకున్నాం, కానీ నువ్వు పిలవడంతో మేము కా కాదనలేక వచ్చేసాం. కనీసం మనం వెళ్తున్న దారిలో ఒక శివాలయం ఉంది, అక్కడ ఉండే శివుడిని అయినా దర్శించుకుని వెళ్దాం కదా అని అంటారు. దానికి తిన్నడు, ఏం ఏంటి మీరు ఎప్పుడు చూసినా శివుడు శివుడు అంటూ ఉంటారు, అసలు శివుడు నిజంగానే ఉన్నాడా? మీరు ఎప్పుడైనా అతన్ని చూసారా? అతడు శివుడు గొప్పతనం ఏంటి అని అడుగుతారు. అప్పుడు తిన్నడు స్నేహితుడు, శివుడు ఈ సృష్టికే మూల పురుషుడు, ఈ విశ్వాన్ని సృష్టించిన ఆదిశక్తి యొక్క పురుషతత్వమే శివుడు. అంత గొప్ప భక్తి ఉన్నా సరే ఎవరైనా నిజమైన భక్తితో కొలిస్తే శివుడు తన చిన్న పిల్లవాళ్ళలాగా వాళ్ళ భక్తికి లొంగిపోయి వాళ్ళు ఏం కోరుకున్నా తీరుస్తారు. ఆఖరికి వారు కోరుకున్నది శివుడికి అపాయం తెచ్చిపెట్టేదే అయినా సరే వెనుకాడకుండా వాళ్ళు అడిగిన వరాన్ని తీరుస్తారు. అం అందరి కష్టాలు తీర్చే దేవతలకు కూడా కష్టాలు వచ్చినప్పుడు వాళ్ళు శివుణ్ణే ప్రార్థించుతారు. మనుషులకి దేవతలకే కాదు, మూగజీవులకు కూడా శివుణ్ణే ప్రార్థించుతారు. అందుకనే మేము ఎప్పుడూ అతన్నే కొలుస్తూ ఉంటాం అని చెప్తారు. దానికి తిన్నరు ఏంటి, జంతువులు కూడా మోక్షాన్ని ప్రసాదిస్తారా, దాని గురించి చెప్పు అని అడుగుతారు. దానికి అవును, జంతువులకు కూడా మోక్షాన్ని ప్రసాదిస్తారు. అది ఎక్కడో కాదు, మనం వెళ్ళే దారిలో ఉండే శివలింగం అని చెప్తారు. అదే శ్రీకాళహస్తి ఆలయం. అక్కడ చాలా కాలం క్రితం ఆలయం ఉండేది కాదు. కేవలం ఒక వాయులింగం మాత్రమే ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ ఉండేది. అది గమనించిన ఒక సారిపురుగు ఆ వాయులింగం ఎండలో ఉంది అని తన శక్తి అంతా ఉపయోగించి ఆ లింగం మీద ఒక సారిగూడిని కట్టింది. కానీ ఆ రోజు మధ్యాహ్నం ఒక నాగుపాము అక్కడికి వచ్చి సారిగూడు మధ్యలో ఉండే శివలింగాన్ని చూసి భక్తితో ఆ శివలింగం మొత్తాన్ని శుభ్రం చేసి ఆ సారిగూడిని తీసేసి ఆ నాగపాము నుదిటిలో నుంచి ఒక నాగమణిని శివుడికి పెట్టి వెళ్ళిపోయింది. అలా ఆ పాము వెళ్ళిపోయిన కొంతసేపటికి ఒక ఏనుగు నీళ్ళని పుష్పాలతో తెచ్చి నీళ్ళతో ఆ ప్రదేశం మొత్తం శుభ్రం చేసి ఆ పాము పెట్టిన నాగమణి తీసేసి ఏనుగు తెచ్చిన పుష్పాలతో శివుడికి పూజ చేసి వెళ్ళిపోయింది. ఆ మరుసటి రోజు తెల్లవారే సారిపురుగు మళ్ళీ తన శక్తి అంతా ఉపయోగించి ఆ శివలింగం పైన ఇంకా గూడిని కట్టింది. కానీ మధ్యాహ్నం వచ్చే వచ్చిన ఆ నాగపాము సారిపురుగు కట్టిన గూడును ఏనుగు పెట్టిన ఆ పుష్పాలను కూడా తుడిసి శుభ్రం చేసి తన నాగమణిని యథాస్థానంలో పెట్టి పూజించి వెళ్ళిపోయింది. ముందు రోజులాగే ఆ ఏనుగు మళ్ళీ వచ్చి నీటితో మొత్తం శుభ్రం చేసి ఆ నాగమణిని తీసేసి తాను తెచ్చిన పుష్పాలతో శివుడికి పూజ చేసి వెళ్ళిపోయింది. ఇలా ప్రతిరోజు జరిగేది. అయితే ఒకరోజు పాము నేను పెట్టే నాగమణిని ఎవరు తీసేస్తున్నారో ఈరోజు ఎలాగైనా చూడవలసిందే అని తన పూజ అయిపోయినా వెళ్ళిపోకుండా అక్కడే దాక్కుని ఉంటుంది. రోజులాగే కొంతసేపటికి అక్కడికి ఆ ఏనుగు వచ్చి ఆ నాగమణిని తీయడం చూసి ఎలాగైనా ఏనుగు ఏనుగుకి గుణపాఠం చెప్పాలి అని ఆ ఏనుగు పూజ చేస్తున్నప్పుడు తన తొండంలోంచి ఆ పాము ఏనుగు తలలోకి వెళ్ళిపోయింది. ఆ బాధతో ఏనుగు తన కుంభస్థానాన్ని పక్కనే ఉన్న బండకు కొట్టుకుని ఏనుగుతో పాటు పాము కూడా చనిపోయింది. అయితే అదే బండ దగ్గర గూడు కట్టే ఆ సారి కూడా సాలిపురుగు కూడా ఉండేది. దాంతో ఒకేసారి ఆ సాలిపురుగు కూడా పాము ఇంకా ఏనుగు మూడు చనిపోయాయి. అయితే శివుడి మీద ఉన్న భక్తి వలనే ఆ మూడు చనిపోయాయి. కాబట్టి శివుడు ఆ మూడు జంతువులకి మోక్షాన్ని ప్రసాదించారు. అందుకే ఆ ప్రదేశాన్ని శ్రీకాళహస్తి అని పిలుస్తారు. శ్రీ అంటే సాలిపురుగు, కాల అంటే పాము.
అస్థి అంటే ఏనుగు అని అర్థము. ఇలా ఈ సంఘటనలు తిన్నడికి చెప్తూ ఉండగా దగ్గరలో ఉన్న పొద నుంచి ఒక అడవి పంది కదిలి పరిగెత్తడం మొదలుపెట్టింది. దాంతో వీళ్ళు ఆ అడవి పందిని వేటాడడం మొదలు పెడతారు. ఆ అడవి పంది వేటలో వీళ్ళ ఓపిక అంతా నశించడంతో ఆ మాంసాన్ని వీళ్ళు తిని మరింత వేటకు ముందుకు కొనసాగాలి అని వీళ్ళు నిర్ణయించుకుంటారు. ఆ మాంసాన్ని తినడానికి ముగ్గురు కూర్చుంటారు. కానీ తిన్నడు చేతులు రక్తంతో తడిసి ఉండటంతో పక్కనే ఉన్న నదిలో శుభ్రం చేసుకుని వస్తానని చెప్పి బయలు బయలుదేరి వెళ్తారు. అలా బయలుదేరిన తిన్నడికి దారి మధ్యలోనే ఆ శ్రీకాళహస్తి ఆలయం కనిపిస్తుంది. ఇందాక కథ అంతా కుతూహలంగా విన్న లో తిన్నడు గుడి లోపలికి వెళ్ళి వాయులింగం ఎలా ఉంటుందో చూడాలని ఆలయం లోపలికి తిన్నడు ప్రవేశిస్తారు. అయితే ఒక్కసారిగా వాయులింగం చూశాక తిన్నడిలో ఏదో తెలియని ఆనందం మొదలవుతుంది. వెంటనే నా చిన్ననాటి నుంచి ఈ నిన్ను చూడకుండా నా సమయం మొత్తం వృధా చేసుకున్నాను. ఇప్పుడు నిన్ను ఎలా పూజించాలో కూడా నాకు తెలియదు. ఎందుకంటే ఇప్పటి వరకు నేను ఒక్క ఆలయానికి కూడా వెళ్ళలేదు. సరే, నువ్వు ఇప్పుడు ఎప్పుడు తిన్నావో ఏంటో, ఇక్కడే ఉండు, నీకు ఏదైనా తినడానికి తీసుకువస్తాను అని చెప్పి ఆలయం బయటికి వచ్చి తన స్నేహితుడి దగ్గరికి వెళ్ళారు. అప్పటిదాకా వాళ్ళు ముగ్గురు వేటాడి ఆ అడవి పంది మాంసంలో కొంత భాగాన్ని తీసుకుని ముందు నది దగ్గరికి వెళ్ళి ఆ నదిలో ఉన్న నీళ్ళను తీసుకున్నారు. కానీ తిన్నడు దగ్గర పాత్ర ఏమీ లేకపోవడంతో ఆ నీటిని తన నోట్లో పెట్టుకుని తిరిగి శివాలయానికి వెళ్ళిపోయారు. ఆలయం లోపలికి వెళ్ళిన తిన్నడు తన నోట్లో తెచ్చిన నీటితో శివుడికి అభిషేకం చేసి తాను తెచ్చిన మాంసాన్ని నైవేద్యంగా పెడతారు. కానీ ఎంతసేపు చూసినా శివుడు ఆ నైవేద్యాన్ని ముట్టుకోకపోవడంతో, ఏమైంది శివ, నేను తెచ్చిన మాంసం నీకు నచ్చలేదా, లేక మొహమాట పడుతున్నావా? ఉండు, నీకు ఒక రుచికరమైన ముక్కని ఇస్తాను అని చెప్పి ఆ మాంసంలో నుంచి ఒక ముక్కని తీసి రుచి చూసి అది శివుడికి పెడతారు. కానీ అప్పటికి శివుడు తినకపోవడంతో తిన్నరు బాధపడుతూ, తిను శివ, నాకు మంత్రాలు పూజలు చేయడం రావు, కానీ నేను చాలా భక్తితో ఈ మాంసాన్ని నీకు ఇస్తున్నాను. నువ్వు కనుక ఈ మాంసం తినకపోతే నేను కూడా ఆహారము తినను అని చెప్తారు. వెంటనే ఆ శివలింగానికి రెండు చేతులు ఒక నోరు వచ్చి తిన్నడు తెచ్చిన మాంసాన్ని ఆ శివలింగం తింటుంది. దాంతో తిన్నడు చాలా సంతోషించి, ఈ రోజు అంటే నీకు ఆహారం నేను పెట్టాను, కానీ రోజు ఎవరు పెడతారు, కాబట్టి నేను ఇక్కడే నిన్ను చూసుకుంటూ ఉండిపోతాను అని చెప్పి ఆ విషయం తన స్నేహితులకి చెప్పి వస్తాను అని తిరిగి వెళ్తారు. తన కోసం చాలాసేపటి నుంచి వేచి ఉన్న స్నేహితుడు తిన్నన్ను చూసి, ఏంటి ఇంతసేపు చేశావు, సరే పద మనం వేటకి వెళ్దాం అని అంటారు. కానీ తిన్న లేదు, మీరు వెళ్ళండి, నేను ఇంకా ఇంటికి రాను, ఇక్కడే ఉంటూ నా శివుణ్ణి నేను చూసుకుంటాను అని చెప్తారు. చిన్నప్పటి నుంచి దేవుడు అంటే ఇష్టం లేని తిన్నడు ఒక్కసారిగా ఇలా మాట్లాడ మాట్లాడడంతో ఆశ్చర్యం పోయి తన స్నేహితుడు తిరిగి వెళ్ళి తిన్నడు నాన్న అయిన నాగుడికి చెప్తారు. కానీ నాగుడికి ముందే సుబ్రహ్మణ్య స్వామి కల్లో చెప్పారు కాబట్టి ఇదంతా దేవలీల అని అర్థం చేసుకుని చాలా సంతోషపడతారు. అలా ఆ రోజు తిన్నడు శివాలయంలోనే గడుపుతారు. మరుసటి రోజు మళ్ళీ శివుడికి ఆహారం పెట్టాలని మాంసం కోసం వేటాడడానికి బయటకు వెళ్తారు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన ఆలయ పూజారి తినేసి వదిలేసిన మాంసం ఎముకలు ఇంకా అడవి పువ్వులను చూసి, ఏంటి శివ, ఎవరు ఈ పవిత్రమైన ఆలయంలో ఇలాంటి పనిని చేశారు? ఈ అపచారం చేసిన వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి అని అంటూ ఆ ఆలయం మొత్తాన్ని శుభ్రం చేసి పూజ ముగించుకుని ఆ పూజారి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో వేటగాడు వెళ్ళిన తిన్నడు తన వేట ముగించుకుని శివుడి కోసం మాంసంతో పాటు పట్టు తేనెను కూడా తీసుకుని వస్తారు. భక్తితో తెచ్చారు కాబట్టి ముందు రోజులాగే ఆ శివలింగాన్ని మళ్ళీ చేతులు నోళ్ళు వచ్చి ఆ మాంసం తినేసి ఆ తేనెను తాగుతుంది. ఇలా కొన్ని రోజులు గడిసాయి. ఒకరోజు ఆ పూజారి ఎలాగైనా సరే అపసారం చేస్తున్న వాళ్ళని పట్టుకోవాలి అని ఇంటికి వెళ్లకుండా అక్కనే అక్కడే దాక్కుని చూస్తూ ఉంటారు. రోజులాగే తిన్నడు ఆ ఆలయం లోపలికి వచ్చి తన నోట్లో ఉన్న నీటితో శివుడికి అభిషేకం చేసి తాను తెచ్చిన ఆ మాంసాన్ని శివలింగం ముందు పెట్టి ఉంచుతారు. దాంతో ఎలాగైనా సరే తిన్నడికి శిక్ష పడేలా చెయ్యడం కోసం ఆలయ ధర్మకర్తకి చెప్పాలి అని పూజారి ఆలోచిస్తూ అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇదంతా గమనించిన పార్వతీదేవి శివుడితో ఇలా అంటుంది, పరమేశ్వర, ఈ ఇద్దరు భక్తుల్ని చూశారా? ఎంతో భిన్నంగా ఉన్నారు కదా.
ఒకవైపు శివ పూజారి మీకు ఇష్టమైన మాడేల దళాలు తెస్తూ ధర్మపదంగా మంత్రాలు చదువుతూ మీకు పూజలు చేస్తున్నారు. మరోవైపు ఈ బొయ్యవాడైన ధర్మ విరుద్ధమైన పనులు చేస్తున్నారు. కానీ ఎంతో ప్రేమతో మీకోసం మోసం తెస్తున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరిది నిజమైన భక్తో చెప్పండి అని అడుగుతుంది పార్వతీదేవి. దానికి శివుడు వీరిద్దరిలో ఎవరి భక్తి నిజమో నీకు రేపే చూపిస్తాను అని చిన్నగా నవ్వుతూ చెప్తారు. మరుసటి రోజు తిన్నడు వేటకి వెళ్ళినప్పుడు రోజులాగే ఆ పూజారి శివుడికి ఎంతో ప్రీతికరమైన మారేడు దళాలను తీసుకువచ్చి వాటిని శివలింగం ముందు పెట్టబోతుంటే ఆ శివలింగానికి రెండు కళ్ళు వచ్చినట్టుగా గమనిస్తాడు. దాంతో ఆ పూజారి ఎంతో సంతోషించి, శివయ్య, నేను చేసిన పూజకు మెచ్చుకుని నన్ను చూడడం కోసం నువ్వు కళ్ళు తెరిసావా స్వామి అని ఆనందంతో పొంగిపోతూ ఉంటాడు.
కానీ ఆ ఆనందం ఎక్కువసేపు ఉండదు. శివుడు తెచ్చిన ఆ రెండు కళ్ళులో ఒక కంటి నుంచి రక్తం రావడం మొదలవుతుంది. ఆ దృశ్యాన్ని చూసిన పూజారి భయపడి, ఇక్కడేదో దుష్టశక్తి ఉన్నట్టున్నది, అరిష్టం జరిగి నా ప్రాణం పోయే లోపు నన్ను నేను కాపాడుకోవాలి అని ఆలయం నుంచి బయలుదేరి వెళ్తుండగా తిన్నడు అక్కడికి రావడాన్ని చూశాడు. దాంతో తిన్నడే ఆ దుష్టశక్తి ఏమో అని భయపడి తిన్నడిని కనిపించకుండా ఒకవైపు దాక్కున్నాడు. లోపలికి వచ్చిన తిన్నడు ఆ శివలింగం కంటిల నుంచి రక్తం రావడాన్ని చూసి తనకే దెబ్బ తగినంత బాధపడి, ఏంటి శివ, ఎవరు నీకు ఇలా చేసింది? నాకు వాళ్ళు దొరికితే వాళ్ళని ఇక్కడే నేను చంపేస్తాను. నాకు ఇప్పుడు ఏం చెయ్యాలో కూడా అర్థం కావట్లేదు. ఉండు, నీ దెబ్బకి నేను తయారు చేస్తాను, అప్పటిదాకా నొప్పిని కొంచెం ఓర్చుకో అని చెప్పి అడవిలోకి వెళ్ళి తిన్నరు తండ్రి నాగుడు నేర్పిన పసరవైద్యంలో నుంచి కొన్ని ఆకులను తెచ్చి నూరి ఆ పసరును శివలింగంలో ఉన్న కంటికి పెడతారు. కానీ అప్పటికీ రక్తం ఆగకపోవడంతో ఏమి చెయ్యాలో అర్థం కాని తిన్నడు ఆలోచిస్తూ ముళ్ళుకు ముళ్ళుతోనే తీయాలంటూ, నీ కంటిని దెబ్బ తగిలింది కాబట్టి నా కన్ను తీసి నీకు ఇచ్చేస్తాను అని తన తన కన్నుని కోసి తీసేసి రక్తం వస్తున్న శివలింగం యొక్క కన్ను దగ్గర పెడతారు. అయితే వెంటనే అక్కడ రక్తస్రావం ఆగిపోతుంది. తిన్నరు కంటి నుంచి రక్తం కారుతూ మొదలవుతుంది. కానీ శివలింగానికి రక్తం రావడం ఆగిపోయింది. కాబట్టి తిన్నరు తన నొప్పిని కూడా మర్చిపోయి శివుడికి న్యాయమైంది అనే భావంతో ఎంతో సంతోషంగా ఉంటారు. కానీ వెంటనే శివలింగానికి ఉన్న రెండో కంటి నుంచి రక్తం రావడం మొదలవుతుంది. అప్పుడు తిన్నరు తన రెండో కంటిని కూడా ఇద్దాం అనుకుంటారు. కానీ తన రెండో కంటిని తీసేస్తే ఆ కన్ను ఎక్కడ పెట్టాలో తనకు కనిపించదు కదా. కాబట్టి ఆ రక్తం వస్తున్న కంటి దగ్గర తన కాలును పెట్టి తన రెండో కన్నును కూడా కోసి శివుడికి పెట్టేస్తాడు. ఇదంతా అక్కడే దాకునున్న శివ పూజారి చూసి తిన్నడు భక్తికి ఆశ్చర్యపోయి అక్కడే స్పృహ తప్పి పడిపోతారు. తిన్నరు రెండు కళ్ళును కోసేసుకుని రక్తంలో తడిసిపోతూ అక్కడే స్పృహ తప్పి కింద పడిపోయి ఉంటారు. వెంటనే అక్కడ శివుడు ప్రత్యక్షమే పడిపోతున్న తిన్నను పట్టుకుని తిన్నడు తిరిగి కళ్ళను ప్రసాదిస్తారు. ఒక్కసారిగా శివుడు నిజరూపాన్ని చూసిన తిన్నడు భక్తితో ఆనందంతో కం కంటనీళ్ళు పెట్టుకుని శివుణ్ణి హత్తుకుంటారు. అప్పుడు శివుడు తిన్నడుతో, కన్నతల్లి ప్రేమతో సమానమైన భక్తి నీది. నీ అపారమైన భక్తికి నేను ఎంతగానో పరవశించిపోయాను. నీకు ఏ వరం కావాలో కోరుకో అని అంటారు. దానికి తిన్నరు, నేను నిన్ను చూడడానికే నాకు మహాభాగ్యం, దీనికి మించి నాకేం వరం ఉంటుంది, పార్వతీదేవితో కలిసి నిన్ను చూడాలన్నది నా కోరిక అని అంటారు.
వెంటనే పార్వతీదేవి కూడా అక్కడ ప్రత్యక్షమే తిన్నడు తన కళ్ళనే శివుడి కోసం ఇచ్చేశారు. కాబట్టి ఇంకా అప్పటి నుంచి తిన్నన్ని అందరూ భక్త కన్నప్పగా పిలుస్తారు అని శివుడు వరాన్ని ప్రసాదించారు. తిన్నన్ని తనలోనే ఐక్యం చేసుకుని మోక్షాన్ని ప్రసాదించారు. మనకి ధర్మాలు, పూజలు, నియమాలు అన్నిటివి ఏమీ తెలియకపోయినా సరే ఆ శివుడి పట్ల మనకి నిజమైన భక్తి కనుక ఉంటే మహాశివుడు కరుణించి ఖచ్చితంగా మనకు దర్శనం ఇస్తారు అని.
శ్రీకాళహస్తిలో జరిగిన ఈ రెండు సంఘటనలే మనకు నిదర్శనం.